Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మూడవ తేదీ తొమ్మిదవ నెల సెప్టెంబర్ నెల ఇరవై ఐదవ సంవత్సరంలో అందిన ఆహారంలో తిరిగా మనం ఈ విధంగా దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకోవడానికి ఆ దేవదేవుడు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, బాగున్నారా? ఇదేనా ఉదయకాలంలో ఆ ప్రభు ముఖదర్శనం చేశారా? ఆ దేవునికి ఇష్టలైన వారుగా జీవించడం ఎలాగూ అనే అంశాన్ని మనం ధ్యానం చేసుకుంటా ఉన్నాం కదా. నా ప్రియురాల, ఫరో యొక్క రథాశ్వమ రథాశ్వములతో నిన్ను పోల్చేదను అని అని ప్రియుడు తన ప్రియురాల్ని ప్రియురాలా అని పిలుస్తున్నాడు. అంటే దేవునికి ఇష్టమైన వారుగా జీవించేవారు, దేవుని చిత్తాన్ని నెరవేర్చేవారు, దేవుని యందు భయభక్తులు కలిగిన వారు, దేవునికే మొదటి ప్రాధాన్యత ఇచ్చేవారు, ఈ లోకంలో ఒక వైరాగ్య జీవితం కలిగిన వారు. అవును కదండి, ఒక ప్రత్యేకమైన జీవితం కలిగిన వారు. ఇంకో మాట చెప్పనా, అపోస్తులు అంటే ప్రత్యేకింపబడిన వారు లేక ఏర్పాటు చేయబడిన వారు, లోక సంబంధులు గారు. ఇంకొక సంగతి ఏంటంటే పర సంబంధులు. ఈ విధంగా జీవించే వాళ్ళందరూ దేవునికి ప్రియమైన వారు, దేవుని చిత్తాన్ని నెరవేర్చే వాళ్ళు. ఇంకో మాట చెప్పనా, దేవుని కృప పొందిన వాళ్ళు వీళ్ళు. దేవుని చిత్తం లేకపోతే ప్రియులరా, నేను ఈ దినం ఈ ప్రభు మహోన్నతమైన వాక్యాన్ని చెప్పడానికి అర్హుడనా అంటే నేను అర్హుడను కాదు. ఏమి నాకంటే చదవరులు, నాకంటే జ్ఞానవంతులు, నాకంటే సంపన్నులు, నాకంటే గొప్పవారు, పెద్దవారు లోకంలో అనేక మంది ఉండగా ఆ దేవదేవుడు నన్నే ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు? ఇంత గొప్ప సేవాభాగ్యాన్ని నాకెందుకు అప్పగించాడంటే అది కేవలము దేవుని యొక్క ఉచితమైన కృప. హల్లెలూయా. అర్హులు కాని వారికి అర్హత ఇచ్చేదే దైవ కృప. వింటున్నారు కదా, అర్హత లేని వారిని ఎన్నుకొని ఏమండి అర్హుడుగా చేయడమే దైవ దేవుని కృప. అది దేవుడు మాత్రమే చేయగలడు, లోక సంబంధులు ఎవరు చేయలేరు. పనికిరాని వారిని పనికొచ్చే వారుగా చేయడమే దేవుని కృప. కావున ప్రియులరా, ప్రియురాలు దేవునికి ఇష్టమైన వారు.
నిన్న మనం చెప్పుకున్నాం కదా, ధన్యకరమైన జీవితం అనుభవించేవారు ఎవరండి వాళ్ళు? దివారాత్రములు యెహోవా ధర్మశాస్త్రమును ధ్యానించే వాళ్ళు ధన్యులు అని చెప్పుకున్నాం. ఇంకా ధన్యులు అంటే ఏంటి? వారు దేవుని కృప పొందిన వారు, ఇంకా వేరేది కానే కాదు. అదే యేసుక్రీస్తు ప్రభు అసలు ఎవరు ధన్యులు అని క్రీస్తు ధర్మశాస్త్రంలో చెప్పున్నాడు చూడండి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం మొదటి మొదటి వచనం రెండవ వచనం నుండి, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు. మూడవ వచనం, ఎవరు ధన్యులు? ఆత్మ విషయమై దీనులైన వారు. ఏంటండి దీనత్వము అంటే? ఏమండి, ఆత్మ విషయమై దీనత్వం కలిగి ఉండాలి. దీనత్వము అంటే మనల్ని మనం తగ్గించుకోవడము. ఈ లోకంలో ఎవరైతే తన్ను తాను తగ్గించుకుంటారో పరలోకంలో హెచ్చింపబడతారు. యేసుక్రీస్తు ప్రభువే చెప్తాడు కదా మాట, తన్ను తాను తగ్గించుకున్న వారు హెచ్చించబడుదురు, హెచ్చించుకున్న వారు తగ్గించబడుదురు. ఎక్కడా ఎక్కడా ఎక్కడ రాసింది అది చాలా క్లియర్గా. పరలోక రాజ్యము వారిది. ఎవరిది? తన్ను తాను ఆత్మ విషయమై తగ్గించుకునే వాళ్ళు, దీనులైన వారు, దీనత్వము కలిగిన వారు, ఏమండి, లోబడేవారు, ప్రతి విషయానికి దేవుని చిత్తాన్ని నెరవేర్చేవాళ్ళు, చిత్తం ప్రభువా అనేవాళ్ళు. ఆ చిన్న బాలుడైన సమూయేలుతో దేవుడు మాట్లాడుతూ ఉంటే అసలు తనకు తెలీదు, ఎప్పుడు దేవు దేవుని స్వరం వినలేదు, వయసు చిన్నది. యాజకుడు చెప్తాడు చిత్తం ప్రభువా అనను. అంటే అర్థం ఏంటి? చిత్తము అంటే నీ దాసుడను నువ్వు ఏమి ఆజ్ఞాపిస్తా చేయడానికి రెడీగా ఉన్నాను. I'm ready to do that, I'm ready to do that work. నువ్వేమి ఆజ్ఞాపిస్తే అది చేయడానికి, ఏం చేయమన్నా చేస్తాను ప్రభువా. ఎందుకంటే ఇక్కడ నేను నేనుగా జీవించడం లేదు, నేను నీ కోసమే జీవిస్తున్నాను. అది దీనత్వం అంటే, అది తగ్గించుకోవడం అంటే, అది లోబడ్డం అంటే, అది విధేయత చూప చూపడం అంటే, అది ఆత్మ విషయంలో దీనులుగా ఉండడం అంటే. వారే ధన్యులు ప్రియులారా, అలాంటి వారిదే పరలోక రాజ్యము. హల్లెలూయా. వింటున్నారా? దేవునికి ప్రియమైన వారుగా నువ్వు జీవించాలంటే, నా ప్రియురాలా అనిపించుకోవాలంటే ఆత్మ విషయమై దీనులుగా ఉండాలి. దీనత్వము ఒక కిరీటం అండి అది. అది దేవుడిచ్చిన ఒక వరం, అది అందరికీ రాదు. అది దేవుడిచ్చిన ఒక గిఫ్ట్. తగ్గించబడుకోవడం. నాదేముంది బాబు, not I am, నేను అని ఏమీ లేదు నాన్న, ఏమన్నా ఉంటే అదంతా దేవుందే అని చెప్పేవాళ్ళు కొంతమందినే నేను చూశాను. చాలా దీనత్వంగా ఉంటారు. చాలా వాళ్ళు లోక సంబంధంగా చూస్తే వారికి లేనిది ఏమీ లేదు. వారు చాలా గొప్పవారు లోక సంబంధంగా, is the great person. కానీ ఆయన అంటాడు, నాదేమి లేదు నాన్న, నేను ధూళి లాంటి వాడిని, దుమ్ము లాంటి వాడిని. ఎవరంటారు ఈ మాట? అపోస్తులైన పౌలు గారు. అసలు ఆయన ఎవరు? రోమా పౌరసత్వం కలిగిన వాడు. అంటే ఆ దినాల్లో ఇప్పుడు అమెరికాలో గ్రీన్ కార్డు హోల్డర్ అంటే ఏమండి ఎంత గొప్ప పేరు. అంత గొప్పవాడు నేను ధూళి లాంటి వాడిని, దుమ్ము లాంటి వాడిని, పురుగు లాంటి వాడిని అంటాడు. ఎందువల్ల? దీనత్వము. ఎందుకంటే దేవునికి ప్రియమైన వారుగా జీవించాలి. నా ప్రియురాలా అని పిలువబడాలి. కావున ప్రియ దేవుని బిడ్డలారా, దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. దీనత్వం కలిగి జీవిస్తూ పరలోక రాజ్యమును స్వతంత్రించము కొందుముగాక. హల్లెలూయా. రేపటి దినం మరలా కొనసాగించుకుందాం. దేవుడి వాక్యం దీవించుగాక. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామము పేరిట వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడయుండి నడిపించబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా.